దేవాంగ పెండ్లి సమాజం ఆధ్వర్యంలో శ్రీ క్రోధినామ ఉగాది వేడుకలు ఈ నెల 9వ తేదీ సాయంత్రం 4 గంటలకు పాత చాకలిపేటలో గల శ్రీ రామలింగ చౌడేశ్వరీదేవి ప్రేయర్ హాల్లో జరగనున్నాయి. ముందుగా గీతాపారాయణం, పంచాంగ శ్రవణం ఉంటుంది. అనంతరం యారాసి యుగంధ్ర స్వాగతోపన్యాసం చేయనున్నారు. పముజుల సుబ్బయ్య అధ్యక్షోపన్యాసం చేయనున్నారు. ముఖ్య అతిథిగా డాక్టర్ మన్నమ మునిరత్నం విచ్చేయనున్నారు. విశిష్ట అతిథులుగా డాక్టర్ పిట్టి H Raghuram, doctor T Mohanasri, Konanki Ravi, Pitti M Krishnaveni హాజరు కానున్నారు. ప్రత్యేక అతిథులుగా కోనంకి జనార్దనం హాజరు కానున్నారు. ఇందులో చందూస్ నాట్యాలయ నృత్య ప్రదర్శనలు ఉన్నాయి. ఉగాది వేడుకల సందర్భంగా మన తెలుగు మహిళలకు, బాలబాలికలకు మరియు చిన్నారులకు రకరకాల పోటీలు ఈ క్రింద కనపరిచిన విధంగా దేవాంగ పెండ్లి సమాజం తరపున నంబర్ 23/49, బసవయ్య వీధి, చెన్నై 21 అందుండు శ్రీ రామలింగ చౌడేశ్వరీదేవి ప్రార్థనా మందిరం నందు నిర్వహించబడును. శనివారం ఉదయం మహిళలకు ముగ్గుల పోటీలు, మ్యూజికల్ చైర్, బాస్కెట్బాల్, చిన్నారులకు పరుగు పందెం, ఫ్యాన్సీ డ్రెస్, చిన్నారులకు సుమతి వేమన శతకం పద్య పోటీలు నిర్వహించారు. అలాగే గెలుపొందిన చిన్నారులకు బహుమతి ప్రదానం చేశారు. 9వ తేదీన దేవాంగ పెండ్లి సమాజం ఆధ్వర్యంలో జరగనున్న తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ వేడుకల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని నిర్వాహకులు కోరారు. TNTnews కోసం వసుంధర.
ఒక్కరికి శ్రీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు. దేవాంగ పెండ్లి సమాజం తరపున ఈ సంవత్సరము క్రోధినామ ఉగాది సెలబ్రేషన్ జరుపుతున్నాము. ఈ సందర్భముగా మహిళలకు ముగ్గుల పోటీ, basketball throw, musical chair program జరిపించున్నాము. మరియు పిల్లలకు లెమన్ అండ్ స్పూన్, పద్యాల పోటీలు, సాక్ రేస్ అండ్ స్కిప్పింగ్ ఈ కార్యక్రమాలంతా వాళ్ళకి పెట్టున్నాము. దాని తర్వాత చిన్నారులకు 3 నుంచి 5 వయసు లోపల చిన్నారులకు వండుకొని వచ్చి రన్నింగ్ రేస్, యాక్టివిటీ గేమ్స్ ఇది పెట్టినాము. దీంట్లో అందరూ పార్టిసిపేట్ అయి ఉన్నారు. వాళ్ళందరికీ దేవాంగ పెండ్లి సమాజం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాలు జయప్రదంగా జరిపించినటువంటి మన కార్యవర్గ సభ్యులకు, ముఖ్యంగా ప్రతాప్ గారికి, మన కృష్ణమూర్తి గారికి, తదితర ముఖ్యస్తులందరికీ మన దేవాంగ పెండ్లి సమాజం ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు ఈ ఉగాది కార్యక్రమం 9/4/2024 ద్వారా ఈ శ్రీ రామలింగ చౌడేశ్వరి ప్రార్థనా మందిరం ముందు జరగనున్నది. అందుకు ముఖ్య అతిథులుగా చాలా మంది రానున్నారు. వారందరికీ ఆ రోజు సత్కరిస్తాము. ఆ తదుపరి పిల్లలకు, మహిళలకు బహుమతి ప్రదానం జరుగును. అందరూ ఆ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం గావించవలసిందిగా కోరుకుంటున్నాము.
తరపున ఈ సంవత్సరము 3వ తేదీ నుంచి ఈ రోజు వరకు అన్ని కార్యక్రమాలు జరుపుకున్నాము. 9వ తేదీ సంబరాలు వైభవంగా జరుగుతున్నది. అందరూ దీంట్లో కలుసుకొని జయప్రదం చేయాలని కోరుతున్నాను.
పెళ్లి సమాజము ఇక్కడ కార్యక్రమాలన్నీ జరిపిస్తున్నారు. చాలా బాగా ఉంది. అందరూ బాగా కలుసుకున్నారు. Thanks to దేవాంగ పెళ్లి సమాజం.
పెళ్లి సమాజం జరిపించే ఇటువంటి కార్యక్రమం చాలా బాగుంది. లేడీస్ కి బాగా ఎంటర్టైన్మెంట్ ఉంది. పిల్లలకి బాగుంది. గేమ్స్ పెడతాన్నారు, ముగ్గుల పోటీలు, అనేక పిల్లలకి రన్నింగ్ రేస్ అది ఇది అన్ని జరుపుతున్నారు. సుమతి పద్యాలు, శ్లోకాలు పిల్లలకి బాగా ఎంకరేజ్మెంట్ గా ఉంది. మెయిన్ గా లేడీస్ కి, పిల్లలకి అంత ఉత్సాహంగా బాగా వాళ్ళని డెవలప్ చేసేందుకు మన తెలుగు సమాజం ఇంకా బాగా డెవలప్ అవ్వాలని ఈ కార్యక్రమం జరిపిస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం జరిపించే వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు.
ఈ కార్యక్రమం పిల్లలు పాల్గొని చూసి మనసుకు ఎంతో నిండా సంతోషంగా ఉంది. బాగుంది మాకు. ముగ్గులు పోటీ అన్ని బాగా జరిగింది.
శుభాకాంక్షలు చెప్తున్నాను. పెళ్లి సమాజం తరపున పిల్లలకి కాంపిటీషన్లు, రన్నింగ్ రేసు, లెమన్ అండ్ స్పూన్, మహిళలకు ముగ్గులు పోటీ, బాస్కెట్ బాల్ ఇవన్నీ జరిపిస్తున్నారు. పెళ్లి సమాజం వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నా.
ఈ పెళ్లి సమాజంలో చాలా ప్రోగ్రాంలు పెట్టి పిల్లలకి, పెద్దవాళ్ళకి, అందరికీ ముగ్గుల పోటీ అన్ని పెట్టి అందరినీ ప్రోత్సహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదే మాదిరిగా ప్రతి సంవత్సరం బాగా జరిపించు, ఇంకా ఇంకా పోటీలు బాగా చేస్తే ఇంకా అందరికీ సంతోషంగా ఉందని అనిపిస్తుంది. Thanks చెప్తున్నాను.